Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో డయాబెటిక్ పేషెంట్స్ లాంటి పేషెంట్స్ కోసము, మరి వాళ్ళకనే చెప్పను, ఆ డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచి ఫుడ్ అన్నమాట. ఇంకా మనము హెల్తీగా ఉన్న వాళ్ళందరికీ ఇంకా ఇంకా మంచి ఫుడ్. సో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఈరోజు పచ్చజొన్నల ఉప్మా అన్నమాట. పచ్చజొన్నలతో మనం ఆల్రెడీ అన్నం వండాం కదా స్లో కుక్కర్లో. ఆ తర్వాత పచ్చ జొన్నలతో పిండి పట్టించి జొన్న రొట్టెలు చేసాము. సో ఈరోజు మన డిష్ వచ్చి పచ్చ జొన్నల రవ్వతో ఉప్మా అన్నమాట. ఇది మామూలుగా గోధుమ రవ్వలాగా కొంచెం ఈజీగా అయిపోదు, ఎందుకంటే పచ్చ జొన్నలు అనేవి చాలా గట్టిగా ఉంటాయి. మేము స్లో కుక్కర్లో ఈ రోజు మార్నింగ్ కడిగి పెడితే నెక్స్ట్ డే మార్నింగ్కి ఉపయోగపడేవన్నమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అది మెత్తబడుకుంటూ ఉడుకుతూ ఇట్లా మాము విచ్చుకుపోయి మెత్తగా తినడానికి కన్వీనియంట్గా మేము జొన్నలు జొన్నలు పొట్టుతో సహా వేసేసే వాళ్ళం అనమాట. అయితే ఈ రోజు కూడా మేము ఇంట్లోనే చేసాము రవ్వని, పచ్చ జొన్నల్ని మిక్సీలో వేసి రవ్వ చేసామన్నమాట. ఇలా ఉంటుంది పచ్చ జొన్నల రవ్వ, చూడండి పచ్చగా ఉంటుంది పొట్టు కూడా. మన తెల్ల రవ్వ జొన్న తెల్లగా ఉంటుంది, కొంచెం చూడడానికి బియ్యం రవ్వలాగా ఉంటుంది అనమాట. తెల్ల రవ్వ, తెల్ల జొన్నల రవ్వ, ఇది పచ్చ జొన్నల రవ్వ అనమాట. అయితే ఈ పచ్చ జొన్నల రవ్వ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. మనం ఉప్మా చేయడానికి డైరెక్ట్గా ఈ రవ్వ వేసేసి ఉప్మా చేయడం స్టార్ట్ చేసామంటే గట్టిగా ఎంతసేపటికి ఉడకదనమాట. సో అందుకోసం మనం ఏం చేశాను, నేను నైటే నానబెట్టి పెట్టేశాను అనమాట రవ్వని. ఇలా ఇది రాత్రే నేను రెండు మూడు సార్లు వాష్ చేసి మంచిగా రవ్వని నీళ్లు పోసి పెట్టేశాను అనమాట. సో ఇప్పటికి కూడా మెత్తగా అలా ఇప్పుడు మనం ఇదే బియ్యం రవ్వని కనుక నానేస్తుంటే ఈ పాటికి ఆ రవ్వ కూడా మెత్తగా అయ్యేదా, ఇది మాత్రం ఏంటో మెత్తగా అవ్వదు, కొంచెం ఇంకా బరక బరకగా పలుగ్గా ఉన్నట్టే ఉంటుందన్నమాట. సో మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ నానేసిన దాన్ని కుక్కర్లో వేసే విజిల్ తీసుకుందాం. నేను గోధుమ రవ్వ ఉప్మా అయినా లేదా మొక్కజొన్న రవ్వ ఉప్మా అయినా లేకపోతే ఈ పచ్చజొన్నల ఉప్మా అయినా ఒక విజిల్ అయితే కంపల్సరీ తీసుకుంటాను నేను. ఎందుకంటే మనం వెజిటేబుల్స్ అన్నీ వేసి రవ్వ వేసేసిన తర్వాత ఎంత తగినంత వాటర్ పోసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసామంటే ఒక్కటంటే ఒక్క విజిల్ చాలు, ఈజీగా అయిపోతుంది అనమాట. బయట ఉడికించి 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 అది చింది మన ఇల్లంతా పడి గందరగోళం అవ్వదన్నమాట. చాలా ఈజీ, వన్ విజిల్ రా రాగానే ప్రెషర్ పొంగానే రెడీ టు సర్వ్ అనమాట. చాలా బాగుంటుంది, కష్టం ఉండదు, మన కూరగాయ ముక్కలు కూడా స్మాష్ అయిపోవు, ప్లస్ చక్కగా ఉడుకుతుంది, ఇల్లంతా కూడా చిందదనమాట. సో కుక్కర్లో పెట్టుకోవడమే ఈజీ కాబట్టి కుక్కర్లో పెట్టేసుకుందాము. సో మన పచ్చ జొన్న రవ్వ ఉప్మాకి ఏమేమి మెటీరియల్ కావాలో ఒకసారి చూద్దాం.
ఇంకా ఆనియన్స్, నేనైతే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ వేస్తున్నాను. ఇదేమో క్యాలీఫ్లవరు, క్యారెట్స్, క్యాప్సికము పీస్. ఇంకా ఇవి ఇవన్నీ నార్మలే కదా. అల్లం ముక్కలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కాజు. ఇంకా ఇవైతే ఇవి లేకుండా నేను అసలు <laughs> ఉప్మా లాంటి డిషెసే చేయను. సో అన్ని డిషెస్లో నాకు కరివేపాకు ఉండాలి. ఫ్రెష్ ఫ్రెష్గా మా చెట్టుకు కాసిన కరివేపాకులు అన్నీ మేమే తినేస్తాము. సో చాలా హెల్తీగా ఉంటుందండి. కారం పొడి చేసుకొని ఇంత వేయించిన కా కరివేపాకు పొడి తినే బదులు హాయిగా రోజు ఇలా ఫ్రెష్ ఫ్రెష్ కరివేపాకు అన్నిట్లో వేసుకొని తింటే ఇంకా ఎంత మంచిది కదా. సో ఇంత కొత్తిమీర అయితే ఖచ్చితంగా వేయాలి. ఒక్క నిమ్మకాయ తీసుకుంటున్నాను. ఇవన్నీ ఎప్పుడు యూస్ చేయాలో అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉందాం, దాని టైం వచ్చినప్పుడు. సో ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? స్టార్ట్ చేసేద్దాము. నేను ఈరోజు ఈ కుక్కర్లో వండుతున్నాను అనమాట. కొంచెము ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నాయి మనవి, పైగానేమో ఒక విజిల్ రావాలి కాబట్టి ఈ ఈ కుక్కర్ గిన్నె తీసుకుంటున్నాను అనమాట. గిన్నె వేడవుతుంది, వేడవంగానే ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేస్తున్నాను, అంతే. మనం ఫస్ట్ కాజు వేసుకొని వేయించి తీసేద్దాం. మళ్ళా ఇందులోనే ఉండిపోయాయి అనుకోండి, మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్లెస్ అయిపోతాయి. మంచిగా దూరగా వేగిన తర్వాత తీసేసి మనం ఈ కప్లో తీసి పెట్టుకున్నామంటే లాస్ట్కి మనం ఉప్మా పైన వేసుకుంటే చూడ్డానికి కూడా బాగుంటుంది. లాస్ట్ టైము నేను దలియా అని చెప్పి ఒక డిష్ చేశాను, గోధుమ రవ్వతో ఉప్మా అనమాట, ఉప్మా దలియా అనమాట. అది మాత్రము నాకు తెలిసిన వాళ్ళు చాలామంది పేషెంట్స్ కూడా ఉన్నారంట. వాళ్ళు కూడా అది తెలుసుకొని మరీ వండి నన్ను అడిగి మరీ అది మాకు పంపించరా, లింక్ ఒకసారి పంపించండి మేము అది చేసుకుంటామని అడిగి మరీ అది చేసుకొని తిన్నారండి. అది చాలా ఈజీ డైజెస్టబుల్ అనమాట ఆ గోధుమ రవ్వ ఉప్మా అనేది. అది పేషెంట్స్కి కూడా అరిగిపోతుంది. ఇట్లాగే మనము కిచిడి అని చేస్తాము కదా, సేమ్ ప్రొసీజర్ లాగే ఇది కూడా తొందరగా అరుగుతుంది. టిపికల్గా ఈ పిజ్జాలు, బర్గర్లు, బ్రెడ్ ఇవన్నీ తినే కన్నా మనం ఇలా వండుకొని తింటే బాగుంటుంది కదా. సో ఆవాలు వేసేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర వేసాను, పల్లీలు కొద్దిగా పల్లీలు వేగే వరకు వెయిట్ చేయాలి.
కొద్దిగా పల్లీలు హల్కాగా వేగగానే మన అల్లం తరుగుంది కదా, అది వేసేసుకున్నాం. అల్లం తరుగు వేసుకోండి, ఎంత బాగుంటుందో టేస్ట్. అలవాటు చేసుకుంటే హెల్త్కి హెల్త్కి మంచిది. అన్నీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వల్లే కాదు, ఇలా కూడా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగనిద్దాం. ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయి, చూద్దాం రండి. చక్కగా ఉల్లిపాయలు వేగాయి కదా, ఇంకా ఇందులోకి మనం ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చాలా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత సిమ్లా మిర్చి వేస్తున్నా, క్యారెట్స్. ఈ బఠానీలు మాత్రము ఇప్పుడు నేను వేయట్లేదు, ఎందుకంటే ఇవి ఫ్రోజన్ బఠానీలు అనమాట. ఇప్పుడే మనం వేసేసామంటే లాస్ట్లో దాంతో మొత్తం కలిసిపోయి అసలు బఠానీ షేప్ కనిపించదు. మనం లిడ్ తీసాక కొద్దిగా ప్రెషర్, అదే కొద్దిగా వేడి ఉంటుంది కదా, ఆ వేడికి వేస్తే చాలు మగ్గిపోతాయి అనమాట. అప్పుడు మనకు బఠానీ కలర్ బఠానీ తెలుస్తుంది, ప్లస్ ఆ షేప్ కూడా అవుట్ అవ్వదు. గ్రీన్ కలర్ కలరు షేపు రెండు పోవు అనమాట. ఇప్పుడైతే నేను ఇవి వేసేస్తున్నా, క్యాలీఫ్లవర్ వేస్తున్నాను. మంచిగా ఒకసారి మిక్సీ చేసుకొని, మేమైతే కొన్ని టమాటాలు కూడా వేసుకుంటాం ఇందులో, కానీ ఈరోజు నేను నిమ్మకాయ తీసాను కదా, అందుకని టమాటాలు వేయలేదు. ఇంకా ఇందులో వెజిటేబుల్స్ మగ్గాల్సిన పని లేదు, ఎందుకంటే అవి మనకు ఒకేసారి ఉప్మాకి లిడ్ పెట్టేస్తాం కదా, అప్పుడే మగ్గిపోతాయి. మళ్ళీ స్పెషల్గా ఇవి మగ్గాక రవ్వ వేస్తే మరీ మెత్తగా అయిపోతాయి వెజిటేబుల్స్. ఇంక ఇప్పుడు నేను రవ్వ వేసేస్తున్నాను. తర్వాత కూడా రెండు సార్లు వాష్ చేసుకున్నాను రవ్వని.
చక్కగా నీట్గా వేసేసుకొని రవ్వ వేసాం కదా, చక్కగా అన్ని వెజిటేబుల్స్ రవ్వ అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా ఒకసారి ఇలా మిక్స్ ఇచ్చేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్నాక మంచిగా ఇందులో సాల్ట్ వేసేసుకుందాం, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేస్తున్నాను. క్వాంటిటీ ఎక్కువ కదా అందుకనే. ఇంకా ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేద్దాం. జొన్న పచ్చ జొన్న రవ్వలు మాత్రం చేసేటప్పుడు రాత్రే నానపెట్టుకోండి రవ్వ. అప్పటికప్పుడు వేస్తే ఉడకదు, చాలా ఉడికించాల్సి వస్తుంది. ఈ లోపల వెజిటేబుల్స్ ఎక్కువ ఓవర్ బాయిల్ అయిపోతాయి. వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ ఉడికిపోయి వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ ఉడికిపోయి మెత్తగా అయిపోయి పేస్ట్ అయిపోతే బాగోవు కదా, మనం కొంచెం క్రంచీగా తగలాలి. అంతే, ఒక విజిల్ తీసుకున్నాక అప్పుడు వద్దాం. కుక్కర్ లిడ్ ఓపెన్ చేస్తున్నాను. అదిగో సూపర్ డూపర్. ఇందులో ఇప్పుడు బఠానీలు వేసి కొద్దిసేపు మగ్గనిద్దామన్నమాట. బఠానీలు వేస్తున్నాను. ఈ బఠానీలు ఫ్రోజను చాలా మెత్తగా ఉన్నాయి అసలు. ఇక ఇలా ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టి మగ్గిచ్చేస్తాం. ఒక్కసారి మిక్స్ ఇచ్చేసుకొని ఈ బఠానీలు కొద్దిగా మగ్గాలి కదా, అందుకని ఒక్కసారి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా వేడికి మగ్గనాక చాలా బాగుంటాయి మన బఠానీలు ఉప్మాలో. కొద్దిగా మగ్గనిద్దాం. కొద్దిసేపు మూత పెట్టి చూద్దామా మన ఉప్మా ఎక్కడి వరకు వచ్చిందో. కాలుతుంది. ఇంకా మనము గట్టిపడిపోతుంది ఇది మనం సర్వ్ చేసుకునే వరకు. వెళ్ళి కొత్తిమీర అది వేసుకుందాం. మన గర్మా గరం ఉప్మా రెడీ అయిపోయింది. కొద్దిగా నెయ్యి వడ్డించుకుందాం. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర. నేను మళ్ళీ ప్లేటింగ్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. బాగా తిప్పేసేసుకుందాం. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. ఇందులో ఈరోజు మనం టమాటాలు వేయలేదు కదా. ఆప్షన్ ఎప్పుడైనా మనం టమాటాలు వేసినప్పుడు నిమ్మకాయ వేసుకోవాల్సిన పని లేదు. నిమ్మకాయ వేసుకుందాము అనుకున్నప్పుడు మాత్రం టమాటాలు స్కిప్ చేస్తే పర్లేదు అనమాట. మన మనం అంటే కొద్దిగా పులుపు కోసం, ఆ ట్యాంగీ టేస్ట్ కోసం అనమాట. ఏదైనా ఒకటి సీడ్స్ రాకుండా చూసుకోండి. మొత్తంగా పిండేస్తున్నాను. ఎవరైనా వాళ్ళ వాళ్ళ ప్లేట్లలో పిండుకున్నా బాగానే ఉంటుంది వాళ్ళ టేస్ట్ ప్రకారం. కొద్దిగా ఐదు నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడే మనం కుక్కర్ లిడ్ ఓపెన్ చేసాము కాబట్టి అది కొంచెం రెస్ట్ తీసుకున్నా అంటే గడ్డగా అవుతుంది అనమాట. అప్పుడు సర్వ్ చేసుకుందాం ప్లేట్లో. నిమ్మకాయ పిండేశాక ఒకసారి మొత్తం మనం కలుపుకుందాం. ఇలా చక్కగా కలుపుకొని నెయ్యి వేసాం కదా. ఒక్క ఫైవ్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇద్దామన్నమాట. మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి సర్వ్ చేసుకుందాం. మంచి గడ్డగట్టి ఉంటుంది. సో మనం బ్రేక్ఫాస్ట్ తినే టైం అయిపోయింది. చక్కగా ప్లేట్లో వడ్డీచేసుకుందాం. కుక్ అండ్ సర్వ్, అది glass lid cook and serve కోసం ఇచ్చారు. ఆహా, మన బఠానీలు, పల్లీలు, క్యారెట్స్, మన క్యాలీఫ్లవరు, చాలా మంది మన వాళ్ళు అడిగే కామన్ క్వశ్చన్ చెప్తాను నేను, ఏంటండి అంతంత వండేశారు, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారని. ఎంతమంది ఉంటారండి, చాలా మంది ఉంటారు కదా. కెమెరామెన్ ఉంటారు, మళ్ళీ ఇళ్ళలో వాళ్ళు ఉంటారు, మమ్మీ డాడీ ఉంటారు, వచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు. అంతమంది చూసే కదా వండుతాం, పడేసుకోం కదా. ఎక్కువ ఎందుకు వండుకుంటాం, ఎంతమంది ఉన్నారో అంత అంతే వండుకుంటాం అనమాట. ఇంటికి గెస్ట్లు వస్తారు, అలా రకరకాలు ఉంటాయి కదా. సో దీని మీద మళ్ళీ మనం కొంచెం గార్నిష్ చేసుకుందాం చక్కగా. మనం ఫస్ట్ కాజు వేయించి తీసి పెట్టుకున్నాం కదా. ఏ ఉప్మాల్లో అయినా కొద్దిగా ఇలా వేయించిన కాజు తగిలితే, కాజు పలుకులు అలా అలా తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరు. సో నచ్చే వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి. నాకైతే కాజు నా ఫేవరెట్, సో నేను వేసుకుంటూ ఉంటా ఖచ్చితంగా. ఇంకా మంచి నిమ్మకాయ ఆల్రెడీ నేను పిండాను, ఒకవేళ ఎవరికైనా ఎక్స్ట్రా అవసరం అయితే పిండుకోవడానికి అనమాట. చాలా క్లారిటీగా పచ్చ జొన్నల్ని రవ్వ చేసిన, రవ్వతో చేసిన ఉప్మా అన్నమాట. చాలా సూపర్ సూపర్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. అసలు ఇంత టేస్టీగా చేసి ఇచ్చాక ఏ డయాబెటిక్ పేషెంట్స్ అయినా వద్దంటారా? ఉత్తి జొన్నన్న మామాకొద్దు అంటారు. కానీ అసలు ఇది ఇది చేశాక మీరు ఇది జొన్నలతో చేసామని కూడా చెప్పక్కర్లేదు. చెప్తే ఏమవుతుందిలే కానీ, అంటే వాళ్ళు తినని వాళ్ళకి మీరు చెప్పక్కర్లేదు అనమాట. ఉప్మా అని ఇచ్చారనుకోండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు చక్కగా. పిల్లలు అయితే ఇంకా తింటారు. ఇందులో ఇన్ని వెరైటీ ఆఫ్ మంచి మంచి టేస్టీ టేస్టీ వెజిటేబుల్స్ పీస్ వేసాం, ఇట్లా కాజుతో డెకరేట్ చేసాం, మంచిగా ఇంత కొత్తిమీర వేసాం, ఇంత కరివేపాకు, కరివేపాకు కనిపిస్తుంది అసలు ఒక్కటన్నా తీయడానికి ఉండదు చూడండి. చక్కగా తినేసేచ్చు. ఎంత ఫ్రెష్ కొత్తిమీర కరివేపాకు అలా చెట్టు మీద నుంచి ఇంత వేసాను నేను, అస్సలు కనిపించట్లేదు. ఎంత న్యూట్రిషన్ చెప్పండి. మళ్ళీ పచ్చజొన్నలు కదా. సో మీరు కూడా ఇట్లాంటి మంచి మంచి హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్లు చేసుకోండి, హెల్దీగా ఉండండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి. Okay,
Madhavi come. Wow, good.
వస్తున్నా.
Run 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 run.
ఏం బ్రేక్ఫాస్ట్ చెప్పండి?
Upma, millets upma.
Millets కాదు, చెప్పుకొని చూద్దాం.
అంటే ఇది మామూలుగా మామూలు ఉప్మా కాదు,
మీరు కనిపెట్టలేదులే, నేను చెప్తా. పచ్చజొన్నల రవ్వ.
మిల్లెట్సే కదా, జొన్నలు కూడా మిల్లెట్సే కదా.
అవునా? మ్మ్.
బాగుంది,
నిమ్మకాయ పిండుకో. ఆ నిమ్మకాయ పిండుకుంటే ఉప్పు కారం మనం కరెక్ట్గా వేసాం కదా, ఆ నిమ్మకాయ పులుపు కూడా తగిలితే అదిరిపోతుంది. కాజు మధ్య మధ్యలో కదా.
సూపర్.
డయాబెటిక్ పేషెంట్స్కి ఎంత మంచిది జొన్న రవ్వ, పచ్చజొన్నలు.
మామూలుగా జొన్నలు ఉడకవు కదా, అందుకని వాడరు చాలామంది.
కానీ ఎన్ని వెరైటీస్ వాడాం మనం.
బాగుంది.
స్లో కుక్కరే కాదు, చాలామంది జొన్నన్నము పచ్చజొన్న అన్నము తినాలనుకుంటున్నాము, స్లో కుక్కర్ మాకు లేదు, నార్మల్ కుక్కర్లో ఎలా వండాలని అడిగారు. సో అంతే, కొద్దిగా ఎక్కువసేపు నాననిచ్చేసి విజిల్ తీసుకుంటే ఓ నాలుగైదు విజిల్స్ ఈజీగా అయిపోతుంది.
నానబెట్టాలి ఎక్కువ అంతే కదా.
బాగుంది కదా.
గుడ్, చాలా బాగుంది.
కాదు, ఎన్ని వెజిటేబుల్స్ వేసాము ఇందులో? కాలీఫ్లవరు, క్యారెట్స్, ఇంకా సిమ్లా మిర్చ్, పల్లీలు, కాజు.
మ్మ్. చాలా బాగుంది.
Super super.
మ్మ్. <laughs>
అందరికీ చెప్పేది ఏంటంటే మీరు కూడా ఇలాంటి మనం మంచి మంచి ఫుడ్స్ అన్నీ మిస్ అవ్వకండి, ఇంట్లో చేసుకోండి, ఎంజాయ్ చేయండి. Bye bye. Bye చెప్పవా?
బాయ్.
<laughs>